తర్వాత నాకు అప్పుడు ప్రసాదం. అర్థమైందా? కృష్ణుడు ఏం చెప్పాడు భగవద్గీతలో అంటే, చెప్పండి అందరూ, యత్కరోషి యదస్నాసి యజ్జుహోసి అంతే అంతే దదాసి యత్ యత్తపస్ససి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం.
కౌంతేయ తత్కురుష్వ మదర్పణం.
అంటే నువ్వు ఏ పని చేసినా, ఏ యజ్ఞం చేసినా, ఏ దానం చేసినా అది నాకు అర్పించు అన్నాడు. ఇంతకుముందు పూలమాల, ఇప్పుడు ప్రసాదం, అంతే. అలాగే ఆహారం కూడా భగవంతుడికి అర్పించి తీసుకోవాలి. ఎలా అర్పించాలి? అందరు చేతులు పైకి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మీరు ఏది తినే ముందైనా ఈ మంత్రం హరే కృష్ణ మంత్రం 3 సార్లు అన్ని తినండి. అప్పుడు దానిలో ఉన్న దోషం పోతుంది, మనం ప్రసాదం స్వీకరించిన వాళ్ళు అవుతాం. మీ పేరు? వెళ్దామా? నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. శ్రీకృష్ణ చైతన్య శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద
ప్రభు నిత్యానంద
ప్రభు నిత్యానంద
ప్రభు నిత్యానంద
శ్రీ అద్వైత గదాధర శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare
Krishna Krishna Hare Hare
Hare Rama Hare Rama
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare
Krishna Krishna Hare Hare
Hare Rama Hare Rama
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare
Krishna Krishna Hare Hare
Hare Rama Hare Rama
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare
Krishna Krishna Hare Hare
Hare Rama Hare Rama
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Rama Rama Hare Hare.
Govinda Jaya Jaya Gopala Jaya Jaya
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 Radha Ramana Hari Govinda Jaya Jaya
Radha Ramana Hari Govinda Jaya Jaya.
Sriram Jai Ram Jai Jai Ram
Sriram Jaya Ram Jaya Jaya Ram.
Sriram Jai Ram Jai Jai Ram
Sriram Jaya Ram Jaya Jaya Ram.
Rama Lakshmana Janaki
జై బోలో హనుమాన్ కి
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 జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
సీతారామచంద్ర.
భగవాన్ की जय, పవన వీర హనుమాన్ की జై, సీతామాయి की జై, లక్ష్మణ స్వామి की జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం విపులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. గోవిందా గోవిందా గోవిందా. తీసుకోవాలా? జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వెళ్దాం.